ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ జ్ఞానసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగాయత్రీ మాత్రే నమః. శ్రీ మహాగాయత్రీ మాత యూట్యూబ్ ఛానల్కు అందరికీ సాదర స్వాగతం. ఆహ్వానించువారు కాశీవజ్జల సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు. శ్రీ అనంత పద్మనాభస్వామి వ్రతం అంతిమ భాగము. గమనిక: గురుభక్తులైన గౌరవ సభ్యులందరికీ ప్రణామాలు. ఈరోజు భాద్రపద శుద్ధ చతుర్దశి ఆరు తొమ్మిది ఇరవై ఇరవై ఐదు అనంత పద్మనాభస్వామి వ్రతం. గురుభక్తులందరూ దారిద్ర్య నివారణకు విధిగా ఆచరించవలసిన వ్రతం. శ్రీ గురుచరిత్ర నలభై మూడవ అధ్యాయంలో దీని ప్రాముఖ్యత వివరించబడి ఉంది. శ్రీ నృసింహ సరస్వతి స్వామి శ్రీగురుడు, శిష్యుడైన కౌండిన్య సగోత్రీకుడు సాయందేవుడు వారి సంతతి వారిచే ఈ అనంత పద్మనాభస్వామి వ్రతం చేయించారు. ఆసక్తి కలవారందరూ ఆచరించగలరని అభ్యర్థన. ఇరవై ఐదు ముప్పై సంవత్సరాల నుండి మా కుటుంబము ఆచరిస్తున్నాము. మంగళం మహత్. అనంత పద్మనాభస్వామి వ్రతం అంతిమ భాగం కొనసాగింపు. అంత నా శీల అనంతవ్రతం ఆచరించిన మహత్యంబు వలన ఆశ్రమం బెల్ల స్వర్ణమయముగాను గృహంబు అష్టైశ్వర్యయుక్తముగా నుండుటం గాంచి దంపతులిరువురును సంతోషభరితులై సుఖముగా ఉండిరి. శీల గోమేధిక పుష్యరాగ మరకత మాణిక్యాది మణిగడ్ మణిగడ ఖచ్చిత భూషణ భూషితురాలై అతిథి సత్కారంబులం గావించుతుండే. అట్లుండ ఒకనాడు దంపతులిరువురు కూర్చుండి ఉండగా సందేహాస్పదుడైన కౌండిన్యుడు శీల సందిట నుండి తోరముందూచి, ఓ కాంత, నీవు సంధియందు రక్షాతోరము కట్టుకొని ఉన్నావు కదా, అది ఎందులో కొరకు కట్టుకొని ఉన్నావు? నన్ను వశంపు చేసుకున్నట కట్టుకున్నావా అని అడిగిన ఆ శీల ఇట్లనియే, ఓ ప్రాణనాయక, అనంతపద్మనాభస్వామి తోరమును ధరించి ఉన్నాను. ఆ దేవుని అనుగ్రహంబు వలననే మనకి ధనధాన్యాది సంపత్తులు కలిగి ఉన్నవని యథార్థమోచించిన కౌండిన్యుడు మిగుల కోపోద్రిక్తుడై కళ్ళెర్రజేసి అనంతుడనగా ఏ దేవుడు అని దూషించుచూ నా తోరమును దించి భగభగా మండుతుండే అగ్నిలో పడవైచెను. అంత నా శీల హాహాకారంబు నడుచుతూ పరుగెత్తిపోయి ఆ తోరమును తీసుకుని వచ్చి పాలలో తడిపిపెట్టాను. పిదప కొన్ని దినంబులకు కౌండిన్యుడి అపకృత వర్ణించినందువలన అతని ఐశ్వర్యం పంతయు నశించి గోధనములు దొంగల పాలుగను, గృహము అగ్నిపాలుగను ఆయను.
మరియు గృహమునందెచ్చటెచ్చట పెట్టిన వస్తువులు అచ్చటచ్చటనే నశించెను. మాట్లాడంబోయిన చోట ఎల్లెడలా కలహము సంభవించెను. ఎచ్చోటికి పోయిన ఎవ్వరునూ మాటలాడరైరి. అంత కౌండిన్యుడు ఏమీ తోచక దారిద్ర్యము చేయి పీడింపబడుచు వనగహ్వరంబు ప్రవేశించి క్షుద్బాధా పీడితుండై అనంతపద్మనాభస్వామి జ్ఞాపకంబు కలిగి ఆ మహాదేవుని ఎట్టు చూడగలడని మనంబున ధ్యానించుతూ పోయి పోయి ఒకచోట పుష్ప ఫలభరితంబగు గొప్ప మామిడి చెట్టును చూచి ఆ చెట్టుపై ఒక్క పక్షి అయినను వాలకుండుటంగాంచి ఆశ్చర్యమునుంది ఆ చెట్టుతో ఇట్లని, ఓ వృక్షరాజమా, అనంతుడను నామంబు గల దైవంబును చూచితివా అని అడిగిన ఆ వృక్షము నే రుంగరని చెప్పి నీకు కనిపిస్తే నా దుస్థితి గూర్చి ఆయనకు నివేదించు అని చెప్పింది. అంత కౌండిన్యుడు మరికొంత దూరము పోయి పచ్చిగడ్డిలో ఈవలా ఆవలా తిరుగుతున్న దూడ దూడతోడం కూడిన ఒక గోవునుగాంచి, ఓ కామధేనువా, అనంతపద్మనాభస్వామిని సూచితివా అని అడిగిన అదియు అదేవిధంగా చెప్పింది. పిదవ కౌండిన్యుడు మరికొంత దూరము వెళ్ళి మోకాలు మట్టు పచ్చికలో నిలుచుండి ఉండు ఒక వృషభమును వీక్షించి, ఓ వృషభరాజమా, అనంతపద్మనాభస్వామిని సూచితివా అని అడిగిన అనంతపద్మనాభస్వామిని చూడలేదని మీకు కనిపిస్తే నా దీనగాథ వారికి వివరించమని చెప్పింది. పిమ్మట మరికొంత దూరం పోగా ఒకచోట రమ్యంపైన మనోహరంపైన రెండు కొలనులు తరంగంబులతోడ కూడియు, కమల కల్హార కుముద ఉత్పలంబులతోడ కూడియును, హంస కారండవ చక్రవాకాదులతోడం కూడియును ఒక కల నుండి జలంబులు మరి ఒక కొలనులోనికి పొరలుచుండుటంగాంచి, ఓ కమలాకరంబులారా, మీరు అనంతపద్మనాభస్వామిని సూచితిరా అని అడిగాను. అందులో ఆ పుష్కరిణులు మేమెరుగమని వారికి తమ దీనగాథను వివరించమని కోరాయి. కౌండిన్యుడు మరికొంత దూరము పోగా ఒకచోట ఒక గాడిదయును ఒక ఏనుగును నిల్చుని ఉండెను. వానిని చూచి మీరు అనంతపద్మనాభస్వామిని చూచారా అని అడిగాను. అవి అనంతపద్మనాభస్వామి ఎవరో మేము ఎరుంగమని చెప్పాను. మా దుస్థితిని భగవంతుడికి నివేదించమని కోరాయి. అంత కౌండిన్యుడు మిగుల విషాదంబునుంది దుఃఖాక్రాంతుడై మూర్ఛపోయి కింద పడెను. అప్పుడు భగవంతునికి కృప కలిగి వృద్ధబ్రాహ్మణ రూపధారుండై కౌండిన్యుడి చెంతకు వచ్చి, ఓ విప్రోత్తమ, ఇటు రమ్ము అని పిలుచుకొని తన గృహంబునకు కొంపోయెను.
నా గృహము నవరత్న మణిగడ ఖచ్చితంబగు దేవాంగనలతోడం కూడి ఉండుటం గాంచి ఆశ్చర్యంబు నొంది ఉండ సదా గరుడ సేవితుండుగను శంఖచక్రధరుండుగను ఉండు తన స్వస్వరూపమును పద్మనాభస్వామి చూపించిన కౌండిన్యుడు సంతోషసాగరమగ్నుండై భగవంతుని ఈ విధముగా భజించెను. నమో నమస్తే వైకుంఠ శ్రీవత్స శుభలాంఛన త్వన్నామస్మరణాత్ పాపమశేషం న ప్రణశ్యతి నమో నమస్తే గోవింద నారాయణ జనార్దన అని అట్లు అనేక విధంబుల స్తోత్రంబు చేసిన అనంతపద్మనాభస్వామి మిగుల సంతుష్టుడై, ఓ కౌండిన్య, నీవు చేసిన స్తోత్రంబుచే నేను మిగుల సంతసించి తిని. నీకు ఎల్లప్పటికీ దారిద్ర్యము సంభవించుకుండునట్లును అంత్యకాలమున శాశ్వత విష్ణులోకము కలుగునట్లును వరమిచ్చి తిని అనిడ కౌండిన్యుడు ఆనందాంబుధిందేలుచూ ఇటులనియను. ఓ జగన్నాథ, నేను త్రోవలో చూచిన ఆ మామిడి చెట్టు వృత్తాంతమేమి? ఆ ఆవు ఎక్కడిది? ఆ వృషభంబు ఎక్కడి నుండి వచ్చా? ఆ కొలనుల విశేషంబేమి? ఆ గాడిద, ఆ ఏనుగు, ఆ బ్రాహ్మణుడు ఎవ్వరని అడిగిన భగవంతుడు ఇట్లని, ఓ బ్రాహ్మణ శ్రేష్ఠుడా, పూర్వం ఒక బ్రాహ్మణుడు సకల విద్యలను చదువుకుని గర్వంబుచే ఎవ్వరికిని విద్య చెప్పకపోవుటచే అడవిలో ఎవ్వరికిని ఉపయోగించని మామిడి చెట్టుగా జన్మించెను. తొల్లి మరియకొండు మహాభాగ్యవంతుడై ఉండియు తన జీవితకాలమునందు ఎన్నడును బ్రాహ్మణులకు అన్నదానము చేయనందున పశువుగా పుట్టి గడ్డి తిన నోరు ఆడక పచ్చిగడ్డిలో తిరుగుతున్నాడు. ముందొక రాజు ధనమదాంధుడై బ్రాహ్మణులకు చవిటి భూమిని దానము చేసినందున ఆ రాజు వృషభంపై అడవిలో తిరుగుతున్నాడు. ఆ కొలనులు రెండును ఒకరికొకరు దానమిచ్చి పుచ్చుకున్న అక్క చెల్లెళ్ళని ఎరుంగుము. ఒక మానవుడు సర్వదా పరులను దూషించుచుండినందున గాడిదై పుట్టి తిరుగుతున్నాడు. పూర్వం ఒక పురుషుడు తన పెద్దలు చేసిన దానధర్మములను తానే విక్రయించి వెనకేసుకొనుట వలన అతడే ఏనుగుగా జన్మించాడు. అవి అన్నీయు పశ్చాత్తాపముతో తమ దుస్థితిని నీతో చెప్పుకొని నాకు నివేదించమని నిన్ను కోరాయి. కనుకనే వాటన్నిటికీ కూడా ముక్తి లభించగలదు. నీవు పశ్చాత్తాపంతో పరిశుద్ధుడవయ్యావు కనుకనే అనంతపద్మనాభుండైన నేనే బ్రాహ్మణ రూపముతో నీకు ప్రత్యక్షమైతిని. కాన నీవు ఈ అనంతవ్రతంబును పదునాలుగు వత్సరంబులు ఆచరించితివేని నీవు పునర్వసు నక్షత్రమై ఆకాశమున శాశ్వతంగా నిలువగలవు అని వచించి భగవంతుడు అంతర్ధానంబు నొందే.
పిదప కౌండిన్యముని తన గృహమునకు వచ్చి భార్యతో జరిగిన వృత్తాంతమంతయు చెప్పి పదునాలుగు సంవత్సరములు అనంతవ్రతమును ఆచరించి ఇహలోకమున పుత్రపౌత్రాది సంపదలు అనుభవించి అంత్యకాలమున నక్షత్రమండలము చేరెను. ఓ ధర్మరాజా, ఆ మహాత్ముడుకు కౌండిన్యుడు నక్షత్రమండలమునందు కానంబడుచున్నాడు. మరియు అగస్త్యమహాముని ఈ వ్రతంబును ఆచరించి లోకంబునం ప్రసిద్ధి పొందెను. సగర, దిలీప, భరత, హరిశ్చంద్ర, జనక మహారాజు మొదలగు అనేక రాజులు ఈ వ్రతంబునరించి ఇహలోకంబున రాజ్యంబున అనుభవించి అంత్యంబున స్వర్గమును పొందిరి. కావున ఈ వ్రతకథను సాంగముగా వినుపారలు ఇహలోకమున అష్టైశ్వర్యములు అనుభవించి పిదప ఉత్తమ పదంబును పొందుదురు. సంపూర్ణం. శుభం భూయాత్. సర్వే జనా సుఖినో భవంతు. ధన్యవాదములు. మీకు నా ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టి మీ బంధుమిత్రులకు కూడా నా ఈ వీడియోను షేర్ చేయగలరు. అదేవిధంగా నా ఛానల్ను కూడా సబ్స్క్రైబ్ చేయ ప్రార్థన. మరొక్క మారు ధన్యవాదములతో భవదీయుడు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు, తూర్పుగోదావరి జిల్లా.